నమస్కారం, GN TV Telugu న్యూస్కి స్వాగతం. మక్తల్ నియోజకవర్గ ప్రజల విశ్వసనీయతను చూరగొన్న గౌరవనీయులు మక్తల్ ఎమ్మెల్యే శ్రీ వాకిటి శ్రీహరి ముదిరాజ్ గారిపై ప్రతిపక్షాలు ఓర్వలేక ఓర్వలేని తనంతో ఎట్టి పరిస్థితుల్లోనైనా ఎమ్మెల్యే గారి మంచితనాన్ని అబాసుబాపాలు చేసే విధంగా గౌరవ ఎమ్మెల్యే గారిపై ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు మరియు రాష్ట్ర నాయకత్వం చూపిస్తున్న ఆదరణతో మంత్రి పదవి వస్తుందేమోనని కుట్రలో భాగంగా ప్రజలను మభ్యపెట్టే విధంగా నేడు నమస్తే తెలంగాణ దినపత్రికలో పని కట్టుకొని గౌరవ ఎమ్మెల్యే గారిని అవమానపాలు చేసే విధంగా ప్రజాపాలన లేక రెడ్డి పాలన అనే భారీ హెడ్డింగ్తో ప్రచురించడం జరిగింది. ఇటువంటి మీ మోసపూరిత ప్రకటనలను మక్తల్ నియోజకవర్గ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మరు. మీరు కులాల పేరుతోటి, మతాల పేరుతోటి వర్గ విభేదాలు సృష్టించి ప్రజలలో గందరగోళం సృష్టించే విధంగా మీరు చేపట్టిన ఈ దుష్ప్రచారాన్ని నర్వ మండల కాంగ్రెస్ పార్టీ శాఖ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం అని మండల పార్టీ అధ్యక్షులు బీసం చెన్నయ్య సాగర్ గారు తెలియజేశారు.
శాసనసభ్యులు వాకిటి శ్రీహరి ముదిరాజ్ మీన అనేక రకాలుగా వదంతులు సృష్టిస్తున్నారు. ఈ ఎమ్మెల్యే గారి గురించి ఈ నియోజకవర్గమే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తము, తర్వాత అధిష్టానాన్ని కూడా పూర్తిగా ఆ వ్యక్తి పైన అవగాహన ఉంది. ఎందుకంటే కులాల పరంగా ఎక్కడ తను రాజకీయం చేయడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి కానీ అధిష్టానాన్ని కానీ పూర్తిగా పార్టీ లైన్లో నడిచే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది వాకిటి శ్రీహరి ముదిరాజ్ అని చెప్పొచ్చు మనము. ఒక నమస్తే తెలంగాణ పత్రిక ఈరోజు ఒక స్టోరీ రాసింది, ప్రజాపాలన రెడ్డి పాలన అని రాసి, అసలు దీనికి ఎవరు ఇచ్చిండ్రు స్టేట్మెంటు ఏమనకుండా క్వశ్చన్ మార్క్ మీద పెట్టి ఈరోజు నమస్తే తెలంగాణ ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పత్రికను నడిపిస్తుందో వాళ్ళు ఒక బట్టగాల్చి మీనేనికే ఇవన్నీ సృష్టిస్తున్నారు. అదేవిధంగా ఇంకా వేరే ప్రతిపక్ష పార్టీలు కూడా ఈరోజు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిపిస్తున్నారు. ఈరోజు శ్రీహరన్న గెలుపులో ప్రతి ఒక్క రెడ్డి భాగస్వామ్యం ఉంది. ఆత్మకూరుకు ఇన్ఛార్జిగా ప్రశాంత్ కుమార్ రెడ్డి గారిని, అమర్జింతకు నాగరాజ్ గౌడ్ గారిని, నర్వకు పోలీస్ చంద్రశేఖర్ రెడ్డి గారిని, మొక్తల్కు బాలకృష్ణారెడ్డి, లక్ష్మారెడ్డి ఇట్లా అనేక వాళ్ళను ఆడ ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. ఉట్కూర్లా మన సిద్ధు అన్నని, సిద్ధార్థ రెడ్డి అన్నని, మాగనూరు కృష్ణల మన బాలకృష్ణారెడ్డిని, గోపాల్ రెడ్డి అన్నని, అందరినీ ఎవరైతే యాస్పిరెంట్లు ఉన్నారో వాళ్ళందరికీ ఒక్కొక్క మండలానికి ఇన్ఛార్జిగా ఇచ్చి అందరూ అన్ని కులాల వారు ఏకమైతేనే ఈరోజు అన్న గెలవడం జరిగింది. ఏ రోజు కూడా గెలిచిన తర్వాత 7 నెలలు అయినాక కూడా ఏ రోజు కూడా అన్న ఒక్కరిని కూడా ఒక మాట అనింది లేదు, చేసింది లేదు. కానీ కొంతమంది కావాలన్న ఉద్దేశంతో ఈరోజు శ్రీహరణ మీద బట్టగాల్చి వేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు ఎన్ని ఏమి కుట్రలు చేసినా ఏం చేసినా మా ఎమ్మెల్యే గారి మీద మచ్చ కాదు కదా, ఏమి వాలదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా తెలుసు ముఖ్యమంత్రికి శ్రీహరి గురించి, భట్టి విక్రమార్కకు ఉప ముఖ్యమంత్రి కూడా తెలుసు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, ఇట్లా అనేక రకాలుగా మంత్రులకు కానీ శాసనసభ్యులకు కానీ వాళ్ళ గురించి రాజకీయంలో ఈరోజు వచ్చిలేడు. 25-30 సంవత్సరాలు రాజకీయంలో కాంగ్రెస్ పార్టీలనే ఉన్నాడు. ఆ వ్యక్తి గురించి తెలియని వ్యక్తి లేడు. సర్పంచ్ కానుంచి ఈరోజు ఎమ్మెల్యే స్థాయి వరకు వచ్చిండు. ఏ రోజు కూడా ప్రోటోకాల్ విషయంలో కానీ తర్వాత వేరే ఏ రకాలుగా ఉన్నా కానీ ఒక్కరిని కూడా అవమానించకుండా ఈరోజు ఉన్నాడు. కాబట్టి తనను ఏదో విధంగా మనము మంత్రి పదవి గురించి ఆపాలన్న ఉద్దేశంతో ఏదో ఒకటి బట్టగాల్చి మీనేస్తున్నారు. కాబట్టి మీరల్లా డెవలప్మెంట్ విషయంలో ఏమన్నా సహకరించండి. మీ అందరి దగ్గర ఎమ్మెల్యే గారు కూడా తోడ్పాటు చేసి ఈ మక్తల్ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేసుకుని పాలు పంచుకుంటాడు. కానీ ఈ విధంగా వస్తే మేము మా మండలం నుంచి ఒకటే ఖండిస్తున్నాం, మీరు ఇవన్నీ బంద్ చేసుకోండి. నిన్ననే కంప్లైంట్ చేసిండు, 2-3 రోజుల్లో కూడా మనకు తెలుస్తుంది ఎవరు చేపిస్తున్నారు, ఎవరు ఏంది ఏం కథ అనేది. వచ్చిన తర్వాత చట్టం తన పని తను చేస్తుంది, ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారు ఏం కథ అని. కాబట్టి ఎప్పుడు కూడా వ్యతిరేకత ఎవరికి లేడు. అధిష్టానం ఏం చెప్తే అది సూచ తప్పకుండా నెరవేరుస్తాడు. కాబట్టి గతంలో డీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా అందరికీ తెలుసు ఏం చేసిండు, ఏం కథ, ఏం లక్షణం అని. ఈరోజు ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ విధంగా ఉండాలి, ఏం కథ అనేది ఈరోజు మన నియోజకవర్గానికి మంత్రి పదవి వస్తుంది కాబట్టి వీళ్ళందరికీ ఓర్వలేకపోతున్నారు. కాబట్టి ఒకటే వాళ్ళకు విన్నవించుతున్నాం, ఇవన్నీ ఇప్పటికైనా బంద్ చేసుకోండి. మీరు డెవలప్మెంట్ పరంగా ఏదన్నా మీరు చెప్పండి, దానికి ఉండి మనం మండలాన్ని కానీ కాన్స్టిట్యున్సీ కానీ రేపు మంత్రి అయినాక స్టేట్లో కూడా తన వంతుగా తనకిచ్చిన శాఖకు ఏ విధంగా అయితే నిర్వర్తించాలనో ఆ విధంగా నిర్వర్తించి తన పూర్తి కర్తవ్యాన్ని నెరవేరుస్తాడని ఈ పత్రిక ముఖంగా మేము కోరుకుంటున్నాం.